కమ్ముకొన్న చీకట్లోనా కుమ్ముకొచ్చే వెలుతురమ్మా. కచ్చ కట్టి కత్తి పడితే చిచ్చురేపే కాళేవమ్మా.
Hi guys, welcome back my YouTube channel. This is travelling boy official. నా పేరు లోకేష్ దేవరకొండ. టుడే అయితే నేను బనగానపల్లిలో ఉన్నాను. ఇక్కడ బనగానపల్లి నవాబ్ ప్యాలెస్ అని ఒక కోట ఉంది. ఆ కోట ఇదే. కానీ దీన్ని అందరూ అరుంధతి కోట, గద్వాల్ సంస్థానం ఇలా పేర్లు పెట్టి పిలుస్తారు. సో మనమైతే ఇప్పుడు దీన్ని ఎంత Explore చేసి చూపిస్తాను. టుడే వీడియో అయితే ఇది. సో మనమైతే లేట్ చేయకుండా ఈ కోటని Explore చేయడానికి అయితే లోపలికైతే వెళ్ళిపోదాం. సో బయట నుంచి చూడండి ఎలా ఉందో కోట. చాలా భయంకరంగా ఉంది చూస్తుంటే. ఎవ్వరు ఉండరు ఇక్కడ. అండ్ జస్ట్ విజిటర్స్కి మాత్రం అలా ఉంటుంది, వచ్చి చూసి వెళ్తూ ఉంటారు. సో మనమైతే లోపలికి వెళ్దాం. సైడ్ నుంచి చూస్తుంటే చాలా భయంకరంగా ఉంది. సో మనం దీన్ని ఫ్రంట్కి వెళ్ళి చూద్దాం ఒకసారి ఎలా ఉంటుందో. Bye bro. ఆ పిల్లడు నన్ను పైదాకా బైక్ మీద డ్రాప్ చేశాడు. నా బైక్ అయితే కిందే పార్క్ చేశాను. సో మనమైతే ఇప్పుడు ఈ అరుంధతి కోటకి చూడబోతున్నాం.
దాని గురించి అడుగుతున్నావేంటి? వద్దమ్మా, దాని గురించి ఆలోచించొద్దు. అది కథ కాదమ్మా, పీడకల. ఎప్పుడు తలుచుకోకూడని పీడకల.
అరుంధతి కోట, గద్వాల ఆస్థానం, చాలా పేర్లు ఉన్నాయి దీనికైతే. చూస్తుంటే మూవీలో చూస్తున్నట్టే ఉంది. నేనైతే ఉదయాన్నే 8 గంటలకు రావడం వల్ల ఒక్కరు కూడా లేరు, నేను ఒక్కనే ఉన్నాను. సో ఉదయాన్నే లోపలికి వెళ్దాం. పశుపతి ఉంటాడో లేదో తెలియదు. వ్యూ చూస్తుంటే అద్దరిపోయింది.
కంటి ముందు కనిపించేదంతా నిజం కాదు మేం. చుట్టూ ఉన్న ఈ గాలిలో సైతాన్ సామ్రాజ్యం ఉంది.
మనమైతే లోపలికి వెళ్తున్నాము. ఈ గదులు ఎలా ఉంటాయో నాకే అర్థం కావట్లేదు. కింద ఒక గది ఉంది, ఫస్ట్ ఈ గది చూసుకుందాం, తర్వాత పైకి వెళ్దాం. ఈ గది అంతా గ్రానైట్ రాళ్ళు ఎలా ఉంది. ఇవన్నీ నాపరాళ్ళ, ఏ రాయి అర్థం కావట్లేదు, అంతా తెల్ల రాయిలా ఉంది. ఏంది కింద నార్మల్గా ఒక రూమ్ ఇది. ఇది కూడా ఒక వి ఉంటుంది కదా, వి షేప్లో ఉంది. అంతకుమించి ఏం లేదు. ఈ సీలింగ్ కనపడుతుందా? ఇవన్నీ నాపరాళ్ళు పెట్టున్నారు. ఈ నాపరాళ్ళ మీద ఎలా ఆగుతుందో నాకు అర్థం కావట్లేదు. ఎంత పెద్ద బిల్డింగ్ ఇదంతా నాపరాయి ఇది. అండ్ ఈ రాయి వచ్చేసి అండ్ తెల్లరాయి ఇది.
సో మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్దాం, ఈ మార్గం గుండా వెళ్దాము. జేజమ్మ మాయమ్మ ఉన్నావా లేవమ్మా, ఉందో లేదో తెలియదు. నేనైతే లోపలికి వెళ్తా ఉన్నాను. నాకే కొంచెం భయం భయంగా ఉంది. సినిమా చూసినప్పుడే చాలా భయం వేసేసేది. సో
ఒసేయ్ అరుంధతి, నీకు పెళ్ళ? నన్ను సమాధిలో కుళ్ళ పెట్టి చంపిన నిన్ను వదల బొమ్మాలి, వదలా. బద్దలు కొట్రా, బద్దలు కొట్రా, ఈ సమాధిని బద్దలు కొట్రా, బద్దలు కొట్టు.
అండ్ ఇక్కడ సీలింగ్ చూసుకుంటే ఇది ఇటుకరాలతో కట్టున్నారు ఈ సీలింగ్. అండ్ కింద ఫ్లోర్ వచ్చేసి నాపరాలతో కట్టున్నారు. అండ్ మనం దీని అంతా చుట్టూ సరౌండ్ ఒక రౌండ్ వేసుకొద్దాం. ఏందో డోర్ ఓపెన్ చేస్తున్నారు, మళ్ళీ చూద్దాం. ఈ కోటలో తిరుగుతుంటే కోట అంతా మంద అయిపోయినట్టు అంత ఫీలింగ్ వచ్చేస్తుంది. చిన్నప్పుడు చూసినప్పుడు అయితే చాలా భయం వేసేది. పశుపతి అఘోర ఇదంతా డోర్స్ అన్ని లాక్ చేస్తున్నారు. ఇది మూడు వైపులా ఒకేలా ఉంది. ఇది ఈ కోట చూసుకుంటే మూడు వైపులా ఇదే విధంగా ఉంటుంది. ఒకవైపు మాత్రం నార్మల్గా ఉంటుంది, మూడు వైపులు మాత్రం ఇదే విధంగా ఉంది.
ఇది నా సంస్థానం, జాగ్రత్త.
అండ్ నెక్స్ట్ అయితే అటు పక్కకి వెళ్ళి వచ్చి తర్వాత రూమ్లోకి వెళ్దాం. ఈ వైపు చూసుకుంటే సేమ్ ఈ వైపు కూడా అదే విధంగా ఉంది. అటు ఇటు పెద్ద తేడా లేదు, అట్టైనా ఇటైనా ఒకే విధంగా ఉంది. ఏడు కూడా డోర్స్ క్లోజ్ చేస్తున్నారు, లోపలికి ఎవరు వెళ్ళకూడదని. అండ్ మీరు గమనిస్తే ఇక ఈ వైపు కూడా అదే విధంగా ఉంది, మూడు వైపులు అదే విధంగా ఉంది. సో ఈ కోట గురించి మాట్లాడుకోవాలనుకుంటే ఇది నంద్యాల జిల్లా కిందకు వస్తుంది అండ్ బనగానపల్లి మండలం. ఇది వచ్చేసి పాతపాడు గ్రామం. ఆ పాతపాడు గ్రామంలో ఉంది ఈ నవాబ్ ప్యాలెస్. ఇది మొదట్లో వచ్చేసి నవాబ్ ప్యాలెస్. నవాబ్స్ వాళ్ళు వచ్చేసి వాళ్ళ గెస్ట్ హౌస్ ఉంటుంది కదా, అలా కట్టుకున్నారంట దీన్ని. అప్పుడప్పుడు వాళ్ళ విజిట్ చేసి వెళ్ళేవాళ్ళు. సో ఈ arundhati movie ఎప్పుడైతే షూటింగ్ చేశారో అప్పటి నుంచి ఇది అరుంధతి కోట, గద్వాల ఆస్థానం ఇలాగా పేరు చేంజ్ అయింది.
కమ్ముకొన్న చీకట్లోన కుమ్ముకొచ్చే వెలుతురమ్మా.
కచ్చ కట్టి కత్తి పడితే చిచ్చురేపే కాళేవమ్మా.
సో ఆ రోజుల్లో వచ్చేసి నవాబా గారు ఈ చుట్టుపక్కలంతా ఆయనే పరిపాలించేవాళ్ళు. అప్పుడు ఆయనకు వచ్చేసి ఆయన కింద వచ్చేసి 70 ఊళ్ళు 78,000 మంది జనాభా ఉండేవాళ్ళంట ఆయన కింద. సో ఆ రోజులు వచ్చేసి గెస్ట్ హౌస్గా కట్టించుకున్నారంట. సో మనం అయితే ఇప్పుడు ఆ డోర్ నుంచి లోపలికి వెళ్ళి అంతా చూద్దాం ఏమేమి ఉందో, ఎన్ని గదులు ఉందో. ఇటు చూసుకుంటే చాలా డ్యామేజ్ ఉంది కోట. అండ్ ఈ లోపల చూద్దాం ఇప్పుడు. ఈ ఒక్క డోరే ఓపెన్లో ఉంది. ఇక్కడ చూడండి, సీలింగ్ అంతా కూలిపోయింది, ఏం లేదు. దీని మీద అంతా పేర్లు, పిచ్చి పిచ్చి పేర్లు అని చెక్కి పెట్టున్నారు. ఎవ్వరు లేరు ఇక్కడ, మనం ఒక్కడమే తిరుగుతుంటే ఏదో ఒక విధంగా ఉంది. ఇటు నుంచి ఎవరు వస్తారో ఏందో ఎన్ని పావురాళ్ళు. ఇది వచ్చేసి హాల్. ఇది మళ్ళీ చూద్దాం. ఇంత భయంకరంగా ఉంటుందని నేను ఎప్పుడు అనుకోలేదు. ఏంది ఇది? ఇది బాత్రూమ్లా ఉంది. అన్ని కిందంతా టైల్స్ వేస్తున్నారు.
వదల బొమ్మాలి, నిన్నొదలా.
సీలింగ్ అంతా పైన కిందంతా నాపరాలతో కట్టిన సీలింగ్ అంతా బాగానే ఉంది. అండ్ ఇటుకలతో కట్టిన సీలింగ్ వచ్చేసి అంతా డ్యామేజ్ అయిపోయింది, ఏం లేదు. అండ్ చూడండి ఏ విధంగా ఉంది సీలింగ్. సో ఇది వచ్చేసి మెయిన్ హాల్. ఇదే చాలా విశాలంగా ఉంది. అప్పట్లో ఏడే షూటింగ్ జరిగింది. కాకపోతే ఏంటంటే మనకి అవుట్ సైడ్ షూటింగ్ ఉంటుంది కదా, అది వరకు ఇక్కడ జరిగింది. ఇండోర్దంతా ఇది కాదనుకుంటాను, ఎందుకంటే ఇక్కడ స్టెప్స్ లేవు. అరుంధతి కొంచెం కంగారు కంగారుగా వాళ్ళంతా ఒక ఊరికి బయలుదేరుతుంటే మేము స్టెప్స్ దిగేసి కంగారు కంగారుగా పరిగెత్తుకుంటూ వస్తుంది కదా, నేను రావట్లేదు మీరు మాత్రం వెళ్ళండి ఊరికి అని చెప్తుంది కదా, అలాగే స్టెప్స్ అయితే ఇక్కడ లేవు. సో ఇక్కడ వచ్చేసి అవుట్ సైడ్ షూటింగ్ మాత్రమే చేశారు. ఇండోర్ షూటింగ్ అంతా వచ్చేసి వేరే ప్లేస్లో అనుకుంటాను. సో ఇక్కడెక్కడ అలా ఆ విధంగా అయితే స్టెప్స్ లేవు నేను గమనించినంత వరకు వచ్చేసి బయట పక్క వరకే ఇక్కడ షూటింగ్ జరిగింది. సో ఇప్పుడు ఇక్కడ ఈ మెయిన్ హాల్ సీలింగ్ చూసుకుంటే మొత్తం డ్యామేజ్ అయింది.
ఏం లేదు, పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఏం లేవు. ఇటు పక్కకి వెళ్ళినా కానీ పైకి వెళ్ళలేమనుకుంటాను.
వదల బొమ్మాలి, నిన్నొదలా.
ఇదంతా విజిట్ చేస్తుంటే నాకు అరుంధతి మూవీలో డైలాగులు అన్నీ గుర్తొస్తున్నాయి. చాలా అంటే చాలా భయంకరంగా ఉంది ప్రజెంట్ చూడాలంటే. ఇది ఎర్లీ మార్నింగ్ కాబట్టి కొంచెం ధైర్యంగా ఉంది, అదే నైట్ పూట విజిట్ చేయాలంటే ఇంకంతే. సో గాయస్, ఇది వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఇది బనగానపల్లి ప్యాలెస్ అని, లేకపోతే నవాబ్ బంగ్లా అని, నవాబ్ ప్యాలెస్ అని ఇలా పిలిచేవాళ్ళు. సో ఎప్పుడైతే ఇక్కడ arundhati movie షూటింగ్ జరిగిందో అప్పటి నుంచి దీన్ని అరుంధతి కోట, గద్వాల ఆస్థానం అని పిలిచేవాళ్ళు. కానీ ఇది వచ్చేసి అరుంధతి కోట కాదు, గద్వాల ఆస్థానం కాదు. ఇక్కడ గద్వాల కూడా ఇక్కడ నుంచి చాలా లాంగ్, కర్నూలుకి అవతలకి వెళ్ళాలి గద్వాలకి వెళ్ళాలంటే. కానీ ఇది వచ్చేసి కోట ఉండేది బనగానపల్లి మండలంలో, నంద్యాల జిల్లా తాలూకా. అండ్ ఈ ఊరు వచ్చేసి పాతపాడు అనే ఊర్లో ఉంటుంది. సో ఎప్పుడైతే మూవీ షూటింగ్ జరిగినప్పటి నుంచి దీన్ని అరుంధతి కోట అని పిలుస్తున్నారు అందరూ. చాలా ఫేమస్ అయిపోయింది. ఆ మూవీ వచ్చిన కొత్తలో అయితే చాలా అంటే చాలా ఫేమస్ అయిపోయింది. నేను అది నిజంగా అరుంధతి కోట అనుకునేవాడిని. అండ్ చూసుకుంటే మాత్రం ప్రజెంట్ అయితే నేను ఒక్కనే ఉన్నాను, ఇంకా ఎవరు లేరు. సో సూర్యుడు కూడా చాలా పైకి వచ్చున్నాడు. మనం అయితే మంచి మంచి డ్రోన్ షాట్స్ అయితే తీసుకున్నాము. అండ్ తర్వాత వచ్చేసి కింద ఒకసారి ఒక రౌండ్ వేసుకొద్దాము, కింద అంటే ఏమన్నా గదులు ఉన్నాయా లేకపోతే ఎలా ఉంటుందో అని.
రాకపోతే చస్తావు.
నువ్వు నన్నేం చెయ్యలేవురా.
అరుంధతి, నీ ఊపిరి తీస్తా.
నువ్వు ఆ సమాధిలోంచి బయటకు రాలేవురా.
వస్తా, వస్తా,
రానివ్వను, రానివ్వను, రానివ్వనురా.
సో గైస్, మనం అయితే పైన అంతా చూసేసాము. ఇప్పుడు ఒకసారి కిందకి వెళ్ళి ఒక ఈ బంగ్లా చుట్టూ ఒక రౌండ్ వేసుకుందాము. మంచి మంచి డ్రోన్ షాట్ కూడా వచ్చినాయి. అండ్ నెక్స్ట్ కింద ఒకసారి ఎన్ని డ్రోన్స్ ఉన్నాయి ఒకసారి చూసుకొద్దాము. అండ్ నెక్స్ట్ తర్వాత అయితే ఇక్కడ నుంచి బయలుదేరదాం. సో మనం అయితే ఫస్ట్ అయితే ఈ రూమ్ అయితే చూసేసాము. ఇది జస్ట్ ఒక వి షేప్లో ఉంది అటు ఇటు. అండ్ నెక్స్ట్ ఒకసారి వెనకాలకి వెళ్ళొద్దాము. సో మనం అయితే ఒకసారి ఒక రౌండ్ వేసుకొచ్చుకుందాము దీని చుట్టూరు. అండ్ కింద ఏమో రూములు ఉన్నట్టున్నాయి, రూములు చూద్దాం. ఏం గబ్బిలాలు ఉన్నాయి, ఇడంతా భయంకరంగా ఉంది. చూడండి గబ్బిలాలు ఎలా అతుక్కున్నాయో, అవన్నీ గబ్బిలాలే. అరుంధతి కోట అంటే గబ్బిలాలు లేకుండా ఎలా ఉంటాయి. సో ఇది వచ్చేసి సౌత్, ఇది సౌత్ సైడ్ కూడా సేమ్ ఇదే వ్యూ ఉంది. మనకి ఈస్ట్ సైడ్ ఎలా ఉందో సౌత్ కూడా సేమ్ అదే వ్యూ ఉంటుంది. మూడు సైడ్లు ఇదే విధంగా ఉంటుంది కోట, ఇదే ఎంట్రీ ఉంటుంది. అండ్ కింద గదుల్లో మాత్రం గబ్బిలాలు గబ్బిడాలు గబ్బిడాలు ఉన్నాయి. వెనకాల అయితే ప్లెయిన్ గోడ ఉంటుంది.
ఉదయాన్నే రావడం వల్ల కొంచెం ప్లస్ అయింది, క్రౌడ్ ఏం లేరు, నాయిస్ ఏం లేదు, ప్రశాంతంగా ఉంది ఆడ. సో చూసుకుంటే వెనకాల ఒక 6 గదులు ఉన్నాయి. ఈ 6 గదులు వచ్చేసి నార్మల్గా ఉన్నాయి. ఏం స్టోర్ రూమ్సా ఏం అర్థం కావట్లేదు. 6 గదులు, 8 కిటికీలు, వెనకాల ఈ విధంగా ఉంది. అండ్ ఈ బ్యాక్ సైడ్ ఇదేంది మళ్ళీ ఇంకొక ఇల్లు ఉంది. ఇది వాచ్మెన్ వాళ్ళకా నాకే అర్థం కావట్లేదు. స్టోర్ రూమా లేకపోతే ఏమన్నా ధాన్యాలు నిల్వ చేసే ప్రదేశం అనుకుంటున్నాను.
వదల బొమ్మాలి, నిన్నొదలా.
బ్యాక్ సైడ్ తిరుగుతుంటే నాకెందుకో సినిమాలో డైలాగ్స్ అన్నీ గుర్తొస్తున్నాయి. పశుపతి అండ్ అరుంధతి స్టోరీ ఆ రోజుల్లో సినిమా బ్లాక్ బస్టర్ అయిపోయిండేది. నేనైతే మినిమం ఒక 20-30 సార్లు చేస్తుంటాను సినిమాని. సినిమా వచ్చిందంటే చూడకుండా మిస్ చేయను అసలు. సో మనమైతే ఇక్కడి నుంచి బయలుదేరదాం. సో లాస్ట్గా ఒకసారి కడవ తీరా చూసుకున్నాము అరుంధతి కోటని. సో మార్నింగ్ వెళ్ళి మార్నింగ్ మనం ఒక్కరు అనుకున్నాను, కానీ అది చాలా పెద్ద బ్యాచే వచ్చింది. హాయ్ బ్రో, వీళ్ళందరూ సంగారెడ్డి అంట. సో మన తర్వాత ఈరోజు వీళ్ళే ఆడ విజిట్ చేసింది. వీళ్ళు మనం తప్ప ఇంకెవ్వరు లేరు. కోట అంతా ఖాళీగా ఉంది. ఇంకా ఆ రోజుల్లో అయితే నవాబ్స్ ఉండేవాళ్ళంటే ఇంక అప్పటి నుంచి మూతపడిపోయింది, ఎవరు రావట్లేదు. అండ్ దీన్ని రిపేర్ చేయాలని ఆలోచన కూడా లేదు. పై ఫ్లోర్ అంతా డ్యామేజ్ అయిపోయి ఉంది, కింద వరకు బాగానే ఉంది, పైన అంతా సీలింగ్ అంతా కింద కూలిపోయి ఉంది. సో మనమైతే నుంచి స్టార్ట్ అయిపోదాం. మనకి నెక్స్ట్ మనం వచ్చేసి బనగానపల్లికి వెళ్ళాలి కాబట్టి సో మనమైతే నుంచి బయలుదేరదాం. సో గైస్, మన వ్లాగ్స్ వచ్చేసి సినిమా షూటింగ్ జరిగిన అరుంధతి కోట కూడా కంప్లీట్ చేసుకున్నాము. ఇలాంటి సినిమా షూటింగ్ జరిగిన లొకేషన్స్ అన్నీ కవర్ చేస్తూ ఉంటాను మన వ్లాగ్స్లో. Please subscribe. So guys, today video అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you for watching. Please like, share and subscribe. ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం మళ్ళీ మళ్ళీ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching. Next video కలుద్దాం. బాయ్.